హలో అండి, welcome to Vantalammi channel. నేను మోనిక. ఈ వీడియోలో ప్రోటీన్లు ఎక్కువగా ఉండే శనగలతో నేను ఒక హెల్దీ ఇంకా టేస్టీగా ఉండే ఒక రెసిపీని చెప్తున్నాను. ఈ శనగలతో నేను అట్లు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇవి వేడివేడిగా తింటే చాలా రుచిగా ఉంటాయి, అలాగే హెల్దీ కూడా. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఇవి వేస్తే ఈ అట్లు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆ టిప్స్ని మీరు తెలుసుకోవాలంటే ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో లాస్ట్ వరకు చూడండి. శనగలు ఒక పావు కిలో తీసుకున్నాను. పావు కిలోకి కప్ మెజర్మెంట్లో ఒక కప్ వేయగా ఇన్ని శనగలు అయితే ఎక్స్ట్రా ఉన్నాయి. ఇవి మొత్తం కలిపి పావు కిలో. దీనిలోకి ఒక 4 స్పూన్లు, ఈ రైస్ వచ్చేసి 4 స్పూన్లు ఉంటాయండి. గుంట గరిటతో తీసుకుంటే కాస్త వెలితగా గుంట గరిట వరకు వచ్చాయి. ఈ రెండింటినీ కలిపి బాగా కడిగాను. 3 నుండి 4 సార్లు కడిగి నీళ్లు పోసి మూత పెట్టేసి పక్కన పెట్టుకుంటున్నాను. వీటిని నేను నైట్ అంతా నానబెట్టాను. మీరు కావాలంటే ఈవినింగ్ టైంలో వేసుకోవాలంటే పొద్దునపూట నానబెట్టుకోండి. ఒక 6 గంటల వరకు నానాలి ఈ శనగలు. ఈ నానిన శనగలను తీసుకుని నేను ఇలా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. బియ్యంతో కలిపేసే నానబెట్టాను నేను. ఇవన్నీ నేను మిక్సీ జార్లోకి తీసుకుని శనగలతో పాటే 2 పచ్చిమిర్చి, ఇంత ముక్క అల్లం 1 ఇంచ్ వరకు వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర, 1.5 స్పూన్ ఉప్పు వేసుకున్నాను. మీరు రుచికి తగినట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. కావాలంటే తర్వాత మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఈ నానబెట్టిన నీళ్ళు ఉన్నాయి కదా, వీటిని యూజ్ చేసే నేను ఈ పిండినైతే గ్రైండ్ చేసుకుంటున్నాను. ఉప్పు అయితే అదే సరిపోయిందండి. కొద్దిగా ఈ శనగలు నానబెట్టిన నీళ్ళనే మళ్ళీ కలిపి పిండిలో కలిపేసి నేను పక్కన పెట్టుకున్నాను. మీరు కూడా వీలైనంత వరకు ఆ నీటిని పారపోయొద్దు. ఆ నీళ్ళని ఉపయోగించుకునే మీరు ఇలా పిండిలాగా పట్టుకోండి శనగల్ని. ఇప్పుడు నేను స్టవ్ పైన పెనం పెట్టాను. పెనం కొంచెం వేడెక్కింది. ఇలా ఆయిల్ వేసుకుని ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఒక పెద్ద గరిటెడు తీసుకున్నాను నేను. ఈ పిండిని తీసుకుని ఇలా అట్లాగా పోసుకుంటున్నాను. ఇలా నిదానంగా వేసుకోవాలండి. కాస్త మందంగానే వస్తుంది, మినపదోసల్లాగా పల్చగా అయితే రావు. కొద్దిగా మందం వస్తుంది ఒక రవ్వ. నిదానంగా కాల్చుకోవాలి. నేను మంటను మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేశాను. త్వరగానే కాలిపోతుంది. ఇలా కొద్దిగా వేడెక్కిన తర్వాత, కాలిన తర్వాత సైడ్స్ ఇంకా మధ్యలో కూడా నూనె వేసుకుని ఈ అట్టు కాలిన తర్వాత ఇలా టర్న్ చేసుకోవాలి.
ఇలా ఒకదాని తర్వాత ఒకటి దోశలు పోసుకోవటమే. ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలి. అవేంటంటే పిండి మరీ పల్చగా ఉండకూడదు. అలాగే ఇలా అట్లు పోసుకునేటప్పుడు నిదానంగా వేసుకోండి. స్పీడ్గా కనుక మనం మినపదోసకు వేసినట్లు అంత స్పీడ్గా వేసేస్తే ఈ పిండి గరిటకు పట్టేసి లేచి వచ్చేస్తుంది. అట్టయితే ఇలా రౌండ్గా పర్ఫెక్ట్గా రాదు. పెనం కూడా బాగా వేడిగా ఉండాలి. పెనం మామూలుగా మినపదోసల కన్నా కూడా ఇది ఇంకాస్త వేడెక్కిన తర్వాతే మనం ఈ అట్లు అనేవి పోసుకోవాలి. లేదంటే అట్టు పర్ఫెక్ట్గా రాదు, కాలదు. ఈ మూడు మీరు ఫాలో అయ్యి చేసినట్లయితే ఈ శనగల దోశలు పర్ఫెక్ట్గా వస్తాయండి. అలాగే ఈ శనగల అట్లకి వేసే పిండిని ఫ్రెష్గా అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకుని వేసేసుకునేవేనండి. ఈ పిండిని పులియబెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే ఈ అట్లుకి ఆయిల్ కూడా కాస్త ఎక్కువగానే పడుతుంది. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే చెయ్యండి. ఇవి ఫ్రెష్గా అప్పటికప్పుడు వేసుకుని తినేయటమేనండి. వీటిని ఫ్రిడ్జ్లో ఈ పిండిని మీరు స్టోర్ చేసుకుని ఉంచితే ఈ ఫ్రెష్గా వేసినంత టేస్ట్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన తర్వాత ఉండదు. కాబట్టి వీలైనంత వరకు ఫ్రెష్గానే వేసుకోండి. పెసరట్లయితే ఎలా ఫ్రెష్గా వేసుకుంటామో అవైనా కూడా కాస్త ఫ్రిడ్జ్లో పెట్టినా కాస్త బాగానే ఉంటుంది. కానీ ఇదైతే వీలైనంత వరకు మీరు ఫ్రెష్గానే వేసుకోండి. హెల్తీగా ఉండే ఈ శనగల అట్లని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు మొదటిసారి నా వీడియోలు చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.